హరహర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ బాగున్నారని, అలాగే అమ్మవారి కృప మీ పైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను, ఆమెను నేను ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం నకారాత్మక శక్తులు, negativity energy మీ ఇంట్లో ఉంటే కనుక వాటిని ఎలా తొలగించుకోవాలి, దాని నుండి ఎలా జాగ్రత్త పడాలి, అవి మన పైన ప్రభావం చూపకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మొట్టమొదటిసారిగా మనం బయటకు వెళ్తూ ఉంటాం. చాలామంది ఏం చేస్తారు, దిష్టి తీసిన నిమ్మకాయలు, మిరపకాయలు, బొగ్గు, అన్నం ముద్దలు అవన్నీ దిష్టి తీసి బయట పడేస్తారు. మనం చూసి చూడకుండా మనం వాటిపైన కాలు వేసేస్తాం. అప్పుడు ఏమవుతుంది, వాటిలో ఉన్న negativity energy మనతో కనెక్ట్ అవుతుంది. మనతో కనెక్ట్ అయ్యి మనపై ప్రభావం చూపుతుంది. చాలామంది ఏం చేస్తారంటే కాళ్ళు కడుక్కోకుండానే ఇంట్లోకి అడుగు పెట్టేస్తారు. అంటే వాళ్ళతో పాటు వాళ్ళతో negative energy ఆల్రెడీ కనెక్ట్ అయిపోయింది వాటిపైన అడుగు వేయడం వల్ల. కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోపలికి వచ్చేస్తారు, వాళ్ళతోని negativity energy కూడా ఇంట్లోకి వస్తుంది. అందుకే మొట్టమొదటిసారిగా బయట నుండి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కొని ఇంట్లోపలికి అడుగు పెట్టాలి. ఎందుకంటే మనం కాళ్ళతోనే అన్ని ప్రదేశాల్లోకి తిరుగుతాం. కాళ్ళని ఎందుకు కడుక్కోవాలి అంటే, గంగ అంటే జలాన్ని గంగతో పోల్చారు. అంటే నీరు పరిశుద్ధమైనది, పంచభూతాల్లో ఒకటి. ఇప్పుడు పితృతర్పణాలు అంటారు, ఇంకేవేవో అంటారు, వాటిని నీటితోనే వదులుతారు కదా. ఇప్పుడు మనం ఏదైనా సంకల్పం చేస్తాం, మనం నీటితోనే సంకల్పం చేస్తాం. అలాంటి పవిత్రమైన నీళ్ళు మన కాళ్ళు మీద వేసుకొని కడుక్కున్నప్పుడు ఎటువంటి దుష్ట శక్తులు ఉన్నా, ఎటువంటి నకారాత్మక శక్తులు ఉన్నా పోతాయి ఆ నీటి ద్వారా బయటికి. మనం స్వచ్ఛమై మన ఇంట్లోపలికి అడుగు పెడతాం. అటువంటప్పుడు ఏ నకారాత్మక శక్తులు ప్రభావం చూపవు, రావు, మీ ఇంట్లో ఎంట్రీ అవ్వవు. ఇది మొదటిది. రెండోది ఏంటి అంటే, ఇది వరకు నేను చాలా వీడియోల్లో చెప్పాను, మీ ఇంట్లో పితృదేవతలకు పూజించండి. చాలామంది వీడియోలు ఏం చెప్తారంటే పితృదేవతలే ప్రేతాత్మ అవుతారండి. కాదు, మన సంక్రాంతి రోజు ఏం చేస్తాం, పెద్దలకు బట్టలు చూపిస్తాం, మనం పెద్దలకు పూజ చేస్తాం పర్టికులర్గా. అలాంటి పెద్దలు ప్రేతాత్మ ఎందుకు అవుతారు? పూజనీయులు అవుతారు. కానీ తర్వాత రెండోది, మీ పితృదేవతలకు మీ ఇంట్లో స్థానం కల్పించి, అంటే మీ ఇంటి దేవుడి గదిలో కాదు, దేవుడి గదిలో కాకుండా మీ ఇంటి బయట కానీ మీ ఇంటి మేడ పైన కానీ మీ పితృదేవతలకు స్థానం కల్పించండి. 3 ఇటుకలతో నిర్మాణం చేయండి వాళ్ళకి చిన్న ఇల్లు. ఇలా 2 ఇటుకలు పెట్టి వాటిపైన ఒక ఇటుకను పెట్టండి. ఇలా 3 ఇటుకలతో వాడికి ఒక ఇంటిని నిర్మాణించండి, చిన్న ఇల్లుని. అలాగే మీ ఇంట్లో ఏదైతే సాత్విక ఆహారాన్ని వండుతారో ఆ సాత్విక ఆహారాన్ని మీ పితృదేవతలకు సమర్పించండి. అంటే ప్రసాద రూపంలో వాళ్ళకి పెట్టండి. ఇది రెండోది. ఎందుకంటే పితృదేవతలు మొట్టమొదటిగా మన పితృదేవతలే మనకు సంరక్షణ కల్పిస్తారు. వాళ్ళ సంరక్షణ లేకుండా, వాళ్ళ కృప లేకుండా మన ఇంట్లో డబ్బు పరంగా కానీ ఎటువంటి అభివృద్ధి ఉండదు. ఏ పని చేపట్టినా ఆ పని జరగదు, అడ్డంకులు ఎక్కువగా వస్తుంటాయి. అందుకనే మన మొట్టమొదటిసారిగా మీ పితృదేవతలకు మీ ఇంట్లో స్థానాన్ని కల్పించండి, ఇంతవరకు కల్పించకపోతే. అండ్ మీ పితృదేవతలు ఎటువంటి నకారాత్మక శక్తిని కూడా మీ ఇంట్లో ప్రవేశించకుండా కాపాడుతారు. అండ్ థర్డ్, అండ్ మీ ఇంట్లో నకారాత్మక శక్తులు ఉన్నట్లుంటే రోజు మీ ఇంట్లో ఏదైనా భగవంతుడి మీ ఇష్టదైవం అవ్వచ్చు, మీ kuldevi దేవత అవ్వచ్చు, మీకు ఏ దేవుడి ఇష్టం ఉంటే ఆ దేవుని యొక్క అష్టోత్తరం కానీ, శతనామావళి కానీ, ఏమైనా కానీ, హనుమాన్ చాలీసా అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు, రోజు మీ ఇంట్లో ఉదయం సాయంత్రం ప్లే చేయండి. ఎలాగా మీరు సాంగ్స్ వింటారు మొబైల్లోని, కొద్దిసేపు భగవంతుని అష్టోత్తరం, లింగాష్టకం, ఏ దేవుడు ఉంటే ఆ దేవుడిది, మీకు ఇష్టమైన దేవుడిది ప్లే చేయండి. మీ టీవీలో కానీ ప్లే చేయండి, మీ మొబైల్లో ప్లే చేయండి, వినండి. ఎందుకంటే ఆ శబ్దాల ద్వారా భగవంతుని ఉచ్చారణ ఏదైతే భగవంతుని అష్టోత్తరం అవుతుందో ఆ పదాల శబ్దాల నుండి వచ్చిన ధ్వని, వైబ్రేషన్స్ మీ ఇంట్లో ఎటువంటి నెగిటివిటీ ఉన్నా, నకారాత్మక శక్తి ఉన్నా తొలగిపోతుంది ఆ వచ్చే శబ్దం నుండి. ఎందుకంటే భగవంతుని నుండి పాజిటివ్ వైబ్స్ అయినా వస్తాయి. ఎక్కడ పాజిటివ్ వైబ్స్ ఉంటాయో అక్కడ నెగిటివిటీ వైబ్స్ ఎక్కువగా ఉండలేవు, తొలగిపోతాయి, అక్కడ నుండి పోతాయి, వెళ్ళిపోతాయి. అలాగే మీ ఇంట్లో అగరబత్తిని వెలిగించండి. ఫ్రాగ్రెన్స్, మంచి స్మెల్ వచ్చేవి అగరబత్తిని వెలిగించండి. మీ పూజా విధానాన్ని పెంచండి. ఏదైతే కొంతమంది పూజ చేస్తారు, ఏదో నామమాత్రం దండం పెడతారు, దండం పెట్టేసాము, ఊదొత్తి వెలిగించేసాము, ప్రసాదం పెట్టేసాము, అయిపోయింది మా పూజ అంతే. సరిగ్గా పూర్తి శ్రద్ధతో, పూర్తి శ్రద్ధాభావంతో భగవంతుని పూజించండి. మీ పూజా సమయాన్ని పెంచండి. దీపాన్ని వెలిగించండి ఉదయం సాయంత్రం.
అలాగే ఇంకో ఉపాయాన్ని చెప్పాను. మీ ఇంట్లో నెగిటివిటీ ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఏం చేయాలి అంటే 11 పచ్చిమిరపకాయలు తీసుకోండి. అలాగే 11 పచ్చిమిరపకాయలు తీసుకొని మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తలపై నుండి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 11 సార్లు తిప్పి వాటిని మీ ఇంటి కిచెన్లోని గ్యాస్ స్టవ్ ఆన్ చేసి వాటిపైన ఒక్కొక్కటి జయమాకాళి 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 అంటూ బంద్ చేయండి. ఆ పచ్చిమిరపకాయల పొగ నుండి మీకు దగ్గు కానీ తుమ్ములు కానీ వచ్చినట్లయితే మీ ఇంట్లో నెగిటివిటీ లేదు. అలాగే ఆ పచ్చిమిరపకాయల పొగ రాలేదు, దగ్గు రాలేదు, మీకు తుమ్ములు రాలేదు అంటే గుర్తుంచుకోండి మీ ఇంట్లో నెగిటివిటీ ఉంది. ఇది తెలుసుకునే విధానం. తెలుసుకునే ముందు మేమైతే చెప్పాను, అగరబత్తిని వెలిగించడం, పూజా సమయాన్ని పెంచడం. మీ కొంతమంది 10 నిమిషాలు పూజ చేస్తారు, ఎక్కువ పూజ చేయండి, 15 మినిట్స్ పూజ చేయండి. అంటే దేవుని గదిలో ఉండిపోమని మీకు చెప్పట్లేదు, భగవంతుని నామస్మరణం చేయండి. మీ ఇంట్లో ధూపాన్ని వెలిగించండి. ధూపం వేస్తారు కదా, మీ ఇంట్లో ధూపం వేయండి, అగరబత్తిని వెలిగించండి, మీ పెద్దలకు పూజించండి తప్పనిసరిగా. బయటికి వెళ్ళినప్పుడు, బయట నుండి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కొని ఇంటి లోపలికి రండి. ఎందుకంటే ఇది చిన్నపిల్లల పైన, మనపై పెద్దవాళ్ళ పైన కంటే చిన్నపిల్లల పైన ఈ నెగిటివిటీ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలకి నెగిటివిటీ కనిపిస్తుంది కూడా. మీ చిన్నపిల్లల పైన నేను చెప్పాను, చిన్నపిల్లల పైన ఎక్కువగా కింక పెడతా అంటే రాత్రికి ఏడుస్తుంటారు ఎక్కువగా చిన్నపిల్లలు. అలా చేసినప్పుడు ఏం చేస్తారంటే మీ చిన్నపిల్లల్ని పసుపు ఆవాల్ని చేతిలో తీసుకోండి. కొంచెం పసుపు ఆవాల్ని కుడి చేతిలో తీసుకొని ఆ పిల్లలు ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో ఆ చిన్నపిల్లల తలపై నుండి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లోని 11 సార్లు తిప్పి నడి రోడ్లో విసిరేయండి ఆ పసుపు ఆవాల్ని. ఇలా చేసినట్లయితే మీ పిల్లల పైన ఎటువంటి negativity energy ఉన్నా ఆ negativity energy పోతుంది, ప్రశాంతంగా నిద్రపోతారు. కొన్ని ఇప్పుడు ఈ ఇంట్లో నెగిటివిటీ పోవాలంటే నేను ఈ చిట్కాలే చెప్పాను. కొన్ని తంత్ర బాధ అంటే blackmagic ద్వారా ఒకవేళ మీ ఇంటి పైన కానీ, మీ ఇంట్లో ఉన్న సభ్యుల పైన కానీ, మీ పైన కానీ tantra vidya ద్వారా నెగిటివిటీ ఎనర్జీని పంపించినట్లయితే వాటిని ఈ ఇప్పుడైతే నేను ఏవైతే చిట్కాలు చెప్పానో ఆ చిట్కాల ద్వారా ఓన్లీ నెగిటివ్ నార్మల్గా ఏవైనా బయట నుంచి మీకు అటాచ్ అయినా కానీ, బయట నుండి మీకు కనెక్ట్ అయినా కానీ ఆ నెగిటివిటీ ఎనర్జీని మాత్రమే మీరు తొలగించుకోగలరు ఈ చిట్కాల ద్వారా.
ఇప్పుడు నేను ఏవైతే చెప్పాను, చిన్నపిల్లలదైతే కంటిన్యూ అవ్వచ్చు, నో ప్రాబ్లం. అండ్ చిన్నపిల్లలను కూడా వదలరు తంత్ర విద్యలో, నేను ముందే చెప్తున్నాను మీకు. చిన్న పిల్లలతో సహా తంత్ర విద్యలో చేయడానికి వదలరు. blackmagic ఎవరిపైనైనా చేస్తారు. అలాగే ఈ tantra vidya ద్వారా ఎవరి ఇంటిపైన కానీ, సభ్యులపైన కానీ, చిన్నపిల్లలైనా సరే, మీ పైన సరే blackmagic ద్వారా నెగిటివిటీ ఎనర్జీని మీ పైన విడిచిపెట్టినట్లయితే, పంపించినట్లయితే దాన్ని ఈ చిట్కాల ద్వారా నివారించలేరు, పూర్తిగా తొలగించుకోలేరు. మీరు ఇవి చేసిన ఆ నెగిటివిటీ యొక్క ప్రభావాన్ని తగ్గించవచ్చు. మీరు ఈ చిట్కాలు కూడా చేయొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఆ నెగిటివిటీ ఎనర్జీ యొక్క ప్రభావాన్ని తగ్గించవచ్చు. ఆ నెగిటివిటీ ఎనర్జీని పూర్తిగా తొలగించడం అనేది జరగదు. పూర్తిగా తొలగించాలి మీ పైన ఉన్న నెగిటివిటీని, మీ ఇంటి పైన ఉన్న నెగిటివిటీని అని అనుకుంటే, ఏదైతే tantra vidya ద్వారా నెగిటివ్ ఎనర్జీని మీ పైన విడిచిపెట్టారో tantra vidya ద్వారా ఆ నెగిటివిటీ ఎనర్జీని ఖండించాలి. ఇది ఒకటే మార్గం. tantra vidya ద్వారా ఏవైనా ప్రయోగాలు చేసినట్లయితే, ఏదైనా నెగిటివ్ ఎనర్జీని పంపించినట్లయితే మీ పైనకి, అది tantra vidya ద్వారానే ఖండించగలం. ఇంకో వే అంటూ లేదు, ఇది ఒక్క వే. tantra విద్యని tantra విద్యతోనే ఖండించగలం, ఇంకే విద్య పనికిరాదు. బట్ నార్మల్గా ఏమైనా బయటికి తిరిగి వచ్చినప్పుడు, చిన్నపిల్లలు బయటికి తిరిగి వచ్చిన తర్వాత ఎక్కువగా ఏడుస్తుంటారు. అలాగే పెద్దవాళ్ళకి కొంచెం కొంతమంది బయటికి తిరిగి వస్తారు, ఆ తర్వాత నిద్ర పట్టడం, బాగా నిద్ర పట్టడం కానీ, బాగా నిద్ర లేమి ఉండటం కానీ, చాలామంది మీరు గమనించవచ్చు, బయట నుండి వచ్చిన తర్వాత చాలామంది ఎక్కువగా నిద్రపోతారు, రాత్రి పగళ్ళు నిద్రపోతారు, కొంతమంది నిద్రైపోరు. ఇది కూడా నెగిటివిటీ యొక్క లక్షణమే. ఈ చిట్కాల ద్వారా మీరు నెగిటివిటీ, ఒకవేళ tantra vidya ద్వారా మీ మీద ఏదైనా ప్రయోగం చేసినట్లయితే ఆ tantra vidya ద్వారానే మీరు ఖండించవచ్చు ఆ నెగిటివిటీ ఎనర్జీని. నార్మల్గా బయట నుండి ఏవైనా మీతో కనెక్ట్ అయినా కానీ వాటిని ఈ చిట్కాల ద్వారా మీరు తొలగించుకోవచ్చు. నెగిటివిటీ నో ప్రాబ్లం, తొలగిపోతుంది. మీకు ఇంకేమైనా డౌట్లున్నా తంత్రపరంగా, మంత్రపరంగా, యంత్రపరంగా, blackmagic పరంగా, కాలా జాదు పరంగా, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మీరు నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా దానికి పరిష్కారం అనేది నేను తప్పకుండా చెప్తాను. మళ్ళీ మరలా వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అమ్మవారి కృప మీ పైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. హరహర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది.